వేసవి కాలంలో మనకు మంచినీరు దాహము అయినప్పుడు cool drinks తాగుతాము. ఈ cool drinks తాగడం వల్ల దాహం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. దీనికి కారణం ఏమిటంటే ఆస్మాసిస్. ఆస్మాసిస్ అంటే ఏమిటి? ఒక అధిక గాఢత గల ద్రావణాన్ని, అధిక గాఢత గల నీటిని అల్పగాఢత గల నీరు, ఈ రెండు కూడా ఒక పొరచే వేరు చేసినప్పుడు ఈ పొర పేరు ఏమంటారంటే సెమీ పర్మియబుల్ మెంబ్రేన్ అని అంటారు. ఈ అధిక గాఢత గల ద్రావణము మరియు అల్ప గాఢత గల ద్రావణము ఈ రెండు కూడా ఒక పొరచే, ఇక్కడ చూడడానికి ఒక పొర ఉన్నది, వేరు చేసినప్పుడు నీరు మాత్రమే అల్ప గాఢత గల ద్రావణం నుండి అధిక గాఢత గల ద్రావణం వైపుకు ప్రయాణిస్తుంది. ఇది సహజ సిద్ధంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. చెట్లు భూమి నుండి నీటిని ఈ ఆస్మాసిస్ విధానం ద్వారానే గ్రహిస్తాయి. ఈ అధిక గాఢత గల నీరు అంటే ఏంది, అల్ప గాఢత గల నీరు అంటే ఏమిటి? ఈ అధిక అధిక గాఢత గల ద్రావణములో, ఈ అధిక గాఢత గల నీటిలో కాల్షియము, మెగ్నీషియం లవణాలు, ఉప్పు, చక్కెర ఇటువంటి ఇతర పదార్థాలు ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఉదాహరణ అధిక గాఢత గల ద్రావణానికి cool drinks అనేది బెస్ట్ ఎగ్జాంపుల్. అదేవిధంగా అదేవిధంగా చక్కెర ద్రావణము, ఉప్పు ద్రావణము మొదలగునవి. ఈ అల్పగాఢత గల ద్రావణములో తక్కువ పరిమాణములో తక్కువ పరిమాణంలో ఇతర మూలకాలు ఉంటాయి. కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ, షుగర్ కానీ, సాల్ట్ కానీ ఇవన్నీ కూడా తక్కువ పరిమాణంలో ఉంటాయి. అందుకే దీన్ని అల్పగాఢత గల ద్రావణం అంటారు. మంచి ఉదాహరణ మనం త్రాగేటటువంటి నీరు, మనం త్రాగేటటువంటి నీరు. అయితే మన శరీరంలో ఉండే కణము లోపల, మన శరీరంలో ఉండేటువంటి కణము లోపల నీరు అధిక గాఢత గల నీరు ఉంటుంది. ఈ సెల్ బయట నీరు అల్ప గాఢత కలిగి ఉంటుంది. అంటే మనం త్రాగే నీరు అల్ప గాఢతని కలిగి ఉంటుంది. మన సెల్ లోపల ఎప్పుడైతే నీటి పరిమాణము తగ్గిపోతుందో అప్పుడు మనకు దాహం అనిపిస్తుంది.
అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ అల్పగాఢత కలిగినటువంటి చల్లని నీరును తాగుతాం. అప్పుడు ఏమవుతుందంటే నీరు ఈ సెల్లులోనికి ప్రయాణిస్తుంది. నీరు ఇలా సెల్లులోనికి ప్రయాణిస్తుంది. ఇలా మన త్రాగిన నీరు సెల్లు లోపలికి ప్రయాణించడం వలన సెల్లు లోపల నీరు పరిమాణము పెరిగి మనకు దాహము తీరినట్లుగా ఫీలింగ్ కలుగుతుంది. అదే మనము కూల్ డ్రింక్స్ తీసుకున్నట్లయితే ఈ కూల్ డ్రింక్స్ అనేటివి సెల్ లోపల ఉన్నటువంటి నీటి కంటే అధిక గాఢత కలిగి ఉంటాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా కూల్ డ్రింక్స్ అధిక గాఢత కలిగినటువంటి ద్రావణాలు, కూల్ డ్రింక్స్ అనేటివి అధిక గాఢత కలిగినటువంటి నీటిని కలిగి ఉంటాయి. దీంతో కంపేర్ చేస్తే ఈ సెల్లు లోపల ఉన్నటువంటి నీటితో కంపేర్ చేస్తే ఈ కూల్ డ్రింక్స్ యొక్క గాఢత అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సెల్లు లోపల ఉన్నటువంటి నీరు కాస్త ఆస్మాసిస్ ప్రక్రియ వలన సెల్ బయటకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే కూల్ డ్రింక్ తాగుతామో ఈ అధిక గాఢత కలిగినటువంటి కూల్ డ్రింక్ ప్రభావం వలన ఈ సెల్లు లోపల ఉన్నటువంటి నీరు కాస్త సెల్లు బయటకు వచ్చేసి మనకు దాహం అనేది ఇంకా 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 ఎక్కువ అవుతుంది. కాబట్టి మనము దాహం తీరాలి అంటే ఎండాకాలంలో మామూలుగా లభించేటువంటి చల్లని నీరు తాగితే సరిపోతుంది.